Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, gratitude. Guys, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను. Thank you మీ అభిమానానికి. అండ్ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, మనం బాగా చెప్తున్నారు, మీ వీడియోస్లలో యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది అని నాకు పర్సనల్గా మెసేజెస్ చేస్తూ ఉన్నారు. Thank you for your supporting. మీరు చాలా సపోర్టివ్గా నాకు ట్రీట్ చేస్తున్నారు అండ్ సిస్టర్ మాదిరి నన్ను ట్రీట్ చేస్తూ ఉన్నారు. దానికి నేను చాలా gratitude. Thank you so much. And ఏంటి ఈరోజు మేడం అంటే గైస్, ఈరోజు నేను మీకు ఒక కమ్యూనికేషన్ స్పెల్ అనేది చూపించబోతూ ఉన్నాను. అది ఎలా చేసుకోవాలి ఏంటి అని. సో వెరీ ఎఫెక్టివ్, బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. అండ్ ఈరోజు రీడింగ్ వచ్చేసరికి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం అనుకున్నాను. ఫుల్ మూన్ నడిచింది, అయిపోయింది. ఓకే, ఫుల్ మూన్ తర్వాత ఏం చేంజెస్ వచ్చింది థాట్స్లలో అనేది చూద్దాం అనుకున్నాను. సో రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దాం అనుకున్నాను. వెళ్ళిపోదాం మనం వీడియోలోకి. చకచక్. గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉన్న వారందరికీ చాలా thanks. And కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన కంటెంట్ని, మన వీడియోస్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్ నేను చూస్తాను. ఓకే. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద మన ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఉంటుంది, మనకు కాంటాక్ట్ చేయండి. ఓకే, మీకు డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. ఓకే, సో వెళ్ళిపోదాం. ఏంటి కమ్యూనికేషన్ స్పెల్ అంటే ఏంటి? Simple spell but very effective. కానీ విధానం ఇంపార్టెంట్, చేసే విధానం అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే, మనం వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ ఒక చిన్న పేపర్ తీసుకోండి ఇది. ఓకే, ఇది పేపర్కి ఎలా అంటే ఇట్లా మీకు చూపిద్దామని ఇలా తీసుకున్నాను నేను. ఇది నేను ఇట్లా నేను హ్యాండ్ మేడ్ ఇది చింపాను కదా ఇట్లా. ఇది మిషన్ కట్ అంటాం దీన్ని. ఈ మిషన్ కట్ అనేది ఎడ్జెస్లో ఉండకూడదు. ఓకే, ఈ స్పెల్కి. సో వీటిని ఇలా చింపేయండి. ఓకే, సో ఇట్లా హ్యాండ్ మేడ్ అయి ఉండాలి, అంటే మనం చింపింది ఇట్లా ఉండాలి. అయితే మీ ఎనర్జీస్ ఈ పేపర్కి వచ్చేదానికి ఇలా జస్ట్ ఈ పేపర్ని రబ్ చేయండి. ఓకే, ఇలా రబ్ చేయండి.
ఇలా రబ్ చేసిన తర్వాత దీన్ని ఇలా పట్టుకొని దీనికి ఓన్లీ బ్లూ ఇంక్ మాత్రమే యూస్ చేయాలి ఫర్ కమ్యూనికేషన్. ఓకే, బ్లూని మాత్రమే యూస్ చేయాలి. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ రాయాలి. Okay, person name plus DOB. ఇక్కడ ఏం రాశారు? పర్సన్ నేమ్ ప్లస్ డిఓబి. ఇక్కడ 3 టైమ్స్ రాయండి. పర్సన్ నేము 3 టైమ్స్ రాయాలి, డిఓబి కూడా కలిపి ఇలా 3 టైమ్స్ రాయాలి. ఓకే, రాసిన తర్వాత కింద మీకేం కావాలి, ఈ పర్సన్ ఏం చేయాలి మీకు? Call me, text me, reach out to me, ఈ మూడిట్లో మీరు ఏదైనా రాసుకోవచ్చు. లేదా ఇక్కడ మీరేం రాస్తారంటే మీ పర్సన్ పేరు రాశారు కదా 3 టైమ్స్, ఇక్కడ OPP opening their heart to me and reach out to me now. అంటే ఇక్కడ ఏమొస్తుంది? ఇక్కడ name person my person opening their heart to me and reach out to me now అంటే దాని అర్థం ఏంటి? నా పర్సను వాళ్ళ మనసులో మనసు విప్పి తన మనసులో ఉన్న మాట నాకు చెప్తారు అండ్ అలాగే నా దగ్గరికి తిరిగి వచ్చేసారు ఇప్పుడే అని అర్థం. ఓకే, ఇలా రాయాలి, ఈ సెంటెన్స్ అనేది రాయాలి. రాసిన తర్వాత కింద మీ పేరు, your name plus DOB, మీ పేరు plus me date of birth ఉంటుంది కదా, అది ఖచ్చితంగా రాయాలి. ఓకే, రాసిన తర్వాత ఇక్కడ రూన్స్ని యూజ్ చేయాలి. ఏ రూన్ని యూజ్ చేయాలి? కమ్యూనికేషన్ రిప్రజెంట్ రూన్ అనేది ఉంటుంది, ఆ రూన్ని యూజ్ చేయాలి. ఓకే, ఇక్కడ రూన్ అంటే ఏంటి అంటే మీకు ఏంటి అనేది చూపించడానికి నేను చూపిస్తున్నాను. రూన్ దీంట్లో యూజ్ చేసే రూన్ ఏదంటే ఇది, ఈ రూన్ ఉంది కదా, సి ఇట్లా ఉంటుంది. ఓకే, దీన్ని మనం ఇక్కడ స్పెల్కి యాడ్ చేయాలి. మధ్యలో ఒక పెద్దగా గీసి ఒక రూన్ అనేది రాయండి. ఇక్కడ సైడ్ కూడా అదే రాయాలి. ఓకే, ఇట్లా.
ఇలా 5 అవుతాయి. ఓకే, ఇట్లా రాయాలి. ఇలా రాసిన తర్వాత దీంట్లో కొద్దిగా లిటిల్ బిట్ సాల్ట్, ఇదేంటి సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసేయండి ఇట్లా. ఓకే, కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత దీంట్లో కొంచెం సినమన్ పౌడర్. సినమన్ పౌడర్ అంటే ఏంటి? దాల్చిన చెక్క పొడి. ఓకే, ఇదేం పడట్లేదు. ఈ దాల్చిన చెక్క పొడి వేయడం వల్ల ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయడానికి ఈ పవర్ అనేది ఉపయోగపడుతుంది. అండ్ ఇద్దరి మధ్య మళ్ళీ రీస్టోర్ love ప్యాషన్ అనేది మళ్ళీ రీస్టోర్ అవ్వేదానికి ఈ సినమన్ పౌడర్ అనేది యూస్ అవుతుంది. ఓకే, ఇలా వేసిన తర్వాత ఇందులో కొద్దిగా రోజ్మేరీ, రోజ్మేరీ తెలుసా? రోజ్మేరీ ఆకులు, leaves, rosemary leaves. See, rosemary లీవ్స్ని ఇట్లా వేసేయండి. ఓకే, ఇలా వేసిన తర్వాత ఇంకొకటి ఉంది మీరు చేయాల్సింది. ఏం చేయాలి? ఇది పర్ఫ్యూమ్, మనం వాడుకునే పర్ఫ్యూమ్ ఏదైనా కావచ్చు, మీరు యూజ్ చేసేది, లేకపోతే ఇత్తరు, లేకపోతే అత్తరు, ఏదన్నా ఉన్నా కానీ పర్ఫ్యూమ్ అనేది ఒకటి యాడ్ చేయాలి. ఓకే, ఇట్లా ఇది ఎగిరిపోయిద్దాము. ఓకే, నేను సైడ్ కొడతా. ఓకే, ఇది జస్ట్ ఇట్లాగా స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి? మరి ఇది ఓన్లీ చేస్తే కాదు కదా, వాళ్ళది ఓకే, మన ఎనర్జీస్ ఎలా యూస్ చేయాలి అంటే ఒకసారి మీరు చెప్పాలి. ఏమని? Person opening their heart to me and reach out to me now అని చెప్పేసి మీ బ్లోయింగ్ అంటే మీ శ్వాస ఏదైతే ఉందో ఇట్లా జస్ట్ ఊదాలి 3 టైమ్స్ ఇట్లా ఊదాలి. ఊదిన తర్వాత దీన్ని ఇట్లా 3 టైమ్స్ ఫోల్డ్ చేయాలి మీ వైపుగా, మీ వైపుగా దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఓకే, ఇది పడుతుంది కింద. ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఒక కంటైనర్, ఇది బౌల్ తీసుకోండి, ఒక కంటైనర్ బౌల్, దీన్ని ఫైర్కి బర్న్ చేయండి. ఓకే, ఫైర్లో బర్న్ చేయండి ఇట్లా. ఓకే, ఇది కాలుతుంది. ఓకే, ఓకే, ఇలా బర్న్ చేయండి, కాలిపోతుంది. ఓకే, దీన్ని ఏం చేయాలి?
ఇలా మిక్స్ అయి ఉంటుంది. దీన్ని ఏం చేయాలి? ఇది కాలేదు. Okay, whatever it is. దీన్ని పూర్తిగా కాలిన తర్వాత దీన్ని ఏం చేయాలి? బయట పడేస్తారు. నేను చెప్తూ ఉంటారు కదా, సాధారణంగా మనం చేసేది ఏంటి? బయట పడేయటము, లేకపోతే మొక్కల్లో వేయడమో ఏదో చేస్తూ ఉంటాం. కానీ ఇది అలా చేయకూడదు. ఇది ఏదైతే పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ యాషెస్ ఉంటాయో, ఇక్కడ చూసారా సినమన్ పౌడర్ యాషెస్ ఉన్నాయి. వీటిని ఇట్లా మీ హ్యాండ్లోకి తీసుకొని, ఇట్లా హ్యాండ్లోకి తీసుకొని మీ గుమ్మం ఉంటుంది కదా, మీ వాకిలి గుమ్మము, ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళి జస్ట్ మీ ఇంటి లోపలికి, ఇక్కడ ఇంటి లోపలికి ఇట్లా ఫు అని ఊదేసేయాలి. ఇంటి లోపలికి పడుతుంది అనమాట అది. అంటే బయట నుంచి ఇంటి లోపలికి వస్తున్నట్టుగా, అంటే మీరు కమ్యూనికేషన్ మీ ఇంటిలోకి, మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి అట్రాక్ట్ చేస్తున్నారు, దాని అర్థం అది. ఓకే, ఇలా బ్లో చేయాలి ఇంటి లోపలికి. ఓకే, మరి ఇంట్లో ఉంటారండి, అందరు ఉంటారండి, అది తొక్కుతారండి, ఇవన్నీ కాదు. అట్లీస్ట్ మీకు అంత ఇబ్బంది ఏదైనా ఉంటే 3 అవర్స్ అయినా అది అలానే ఉండండి, తర్వాత క్లీన్ చేసేసుకోండి. Okay, it's okay, no problem. Okay, ఈ స్పెల్ కమ్యూనికేషన్కి వెరీ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది గైస్, చేసుకోండి. ఓకే, కమ్యూనికేషన్ వచ్చిందా లేదా అని కూడా నాకు షేర్ చేయండి. ఓకే, కామెంట్స్ రూపంలో. ఓకే ఓకే గైస్, మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీడింగ్ని ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోవాలి కదా. సో 666 అని ఈ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. 666 ఎనర్జీస్ని 666 అనే వర్డ్ ఏంజల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్తో ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఈ రీడింగ్లో మీకు ఏదొచ్చినా ఆ ఎనర్జీస్ అనేవి క్లైమ్ అవుతాయి. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ రైట్ now ఎలా ఉన్నాయి. యూనివర్స్ ప్లీజ్, మీ పర్సన్ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి రైట్ now. Universe 666 అని క్లైమ్ చేసుకోండి గైస్ ఎనర్జీస్ని. ఓకే, ఇది ఫస్టే వచ్చింది, ఇదేంది డివైన్ ఫెమినైన్ అంట. Universe please give us beginnings. Wow, రావాలిగా. Distracted, డిస్టెన్స్ తిరిగింది, ఇది తీసుకోవాలిగా. సోల్మేట్, వావ్, ఇది కూడా ఉంటుంది కదా మరి, న్యాచురల్ ట్రాప్డ్ అంట, ట్రాప్డ్, లాస్, కర్మ. ఓకే, హోప్ ఏదో ఉంది ఇక్కడ, హోప్ జనరేట్ అవుతుంది ఈ పర్సన్స్లో కూడా. ఓకే, ఓహో ఓహో ఓహో, ఓకే. ఇది చూడండి. ఓకే, ఇక్కడైతే whatever it happened, whatever ఇప్పటి వరకు మీకు మీ పర్సన్కి మధ్యన ఏం జరిగి ఉన్నా సరే, ఈ పర్సన్ అయితే మీతో న్యూ బిగినింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, కమిట్మెంట్ ఇవ్వాలి అని. అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్స్కి అపాలజీ కోరాలని కూడా ఉంది ఈ పర్సన్స్కి. అపాలజీ అంటే సారీ చెప్పాలి అనే ఒక ఉద్దేశం కూడా ఉంది. ఫుల్ సాలిడ్ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్కి ఇవ్వాలని ఉంది మీ పర్సన్స్కి ఇక్కడ. ఓకే, ఎస్, చూద్దాం మనం, క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ పర్సన్స్ ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే ప్యూర్ ఎనర్జీ కోసం వెతుకులాటలో ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది. ప్యూర్ ఎనర్జీ అంటే ఏంటి? ఎటువంటి మనసులో కల్మషం లేని ప్రేమ, ఎవరైతే జెన్యూన్గా ప్రేమను చూపిస్తారో ఆ ఎనర్జీ కోసం వెతుకులాడుతూ ఉన్నట్టు ఇప్పుడు చూపిస్తూ ఉంది ఇక్కడ. Feminine energy, divine feminine energy. Feminine అంటే ఎవరు? ఒక మదర్ నేచర్, ఒక caring mother. Whatever it happen, వాళ్ళు వన్స్ యాక్సెప్ట్ చేశారా వాళ్ళని వదులుకోరు. ఇట్లాంటి ఒక బాధ్యతతో ఉన్న ఫెమినైన్ ఎనర్జీ. ఈ ఎనర్జీ ప్రజెంట్ మీ పర్సనల్ లైఫ్లో లేదు. ఆ ఎనర్జీ కోసం ఇప్పుడు ప్రజెంట్ వెతుక్కుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. Why universe, ఎందుకు క్లారిఫై చేయండి యూనివర్స్, why?
మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడానికి, న్యూ బిగినింగ్ వాళ్ళతో, ఒకటి మీతో లేదా ఇంకెవరైనా సరే న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే తను అనుకుంటూ ఉన్నారు. తన అవకాశం ఇవ్వాలి, ఆఫర్ అనేది ఆఫర్ చేయాలి అనేలాగా తను వెతుకులాడుతూ ఉన్నట్టుంది. మీ గురించి కావచ్చు, లేదా ఇంకెవరిలో అయినా చూస్తూ ఉన్నట్టు. బట్ ఇదైతే సర్చింగ్ మోడ్లో ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది ఎనర్జీ కోసం. ఓకే, ఇక్కడైతే మీతో అని నేను డైరెక్ట్గా చెప్పలేను, కానీ పాస్ట్ పర్సన్స్తో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనేలాగా ఇక్కడైతే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మొదలు పెట్టాలి, రీస్టార్ట్ చేయాలి అని. వై అంటే ఇక్కడ వాళ్ళని వాళ్ళు వేరే డైరెక్షన్లో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ, లేకపోతే మిమ్మల్ని అని నేను చెప్తున్నా కానీ మీరనే కాదు, తన పాస్ట్లో ఉన్న సపరేషన్ వాళ్ళు మీ పర్సన్స్ ఎవరిదైతే దూరంగా ఉన్నారో వాళ్ళతో వాళ్ళని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడానికి, రీయూనైట్ చేయడానికి డైరెక్షన్ ఈ పర్సన్ తను తను మార్చుకోవటం కానీ, లేదా డైరెక్ట్గా వచ్చి అప్రోచ్ అయితే చీప్ హో అంటారని ఒక భయంతో కానీ, వేరే యాంగిల్లో రావటం, వేరే కారణాల చేత న్యూ బిగినింగ్ చేయాలని అనుకోవటం, whatever it happen new beginning అనేది చేయాలి అని అనుకునేలాగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అయితే ఎందుకు, why universe, why new beginning here, why? Yes, ఈ పర్సన్కి సపరేషన్కి పోయిందే వాళ్ళు ముందడుగేసి, తర్వాత అన్నీ క్రియేట్ అయిపోయినాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడ ఈ పర్సన్ అయితే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఎంతమంది మధ్యలో ఉన్నా కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకనే ఇక్కడ మళ్ళీ మీతో అప్రోచ్ అవ్వాలనుకోవటం, రీయునైట్ చేయాలని అనుకోవటం అనేది చేస్తున్నారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, ఇక్కడ డిస్ట్రాక్టెడ్ అనేది చూపిస్తుంది. ఈ పర్సన్ తన తీరు కావచ్చు, తన బిహేవియర్ కావచ్చు, తనకి రియలైజేషన్ ఏదో వచ్చింది ఈ పర్సన్కి, అవేర్నెస్, రియలైజేషన్. ఈ what ever it happen తన లైఫ్లో జరిగిందంతా కూడా తన మిస్టేక్స్ వల్ల అని తనకి తెలుసు మీ పర్సన్కి. అందుకని ఏం చేస్తున్నారంటే అది కొంచెం గుచ్చుతూ ఉంది ఈ పర్సన్ని, మీ పర్సన్ని.
అది కూర్చోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకటి, తను ఇంకెవరితో అయినా ఇన్వాల్వ్ అవుతూ ఉండాలి. ఇక్కడ ఆ ఛాన్స్ లేదు. రెండు, తను చేస్తున్న వర్క్లో అయినా డీప్గా డిస్ట్రాక్టింగ్, తను తను డిస్ట్రాక్టింగ్ చేసుకొని వర్క్లో ఇన్వాల్వ్ అయిపోయి ఓవర్ వర్క్ చేసే, హార్డ్ వర్క్ చేయడం, ఓవర్గా వర్క్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఈ పర్సన్ చేస్తున్నారని చూపిస్తూ ఉంది. Why universe? ఎందుకు? తనను తను మార్చుకునేదానికి ప్లస్ ఈ గ్యాప్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏదో పూడ్చేదానికంట. ఏంటి యూనివర్స్ ఏంటి? Why? Yes. ఇక్కడ మీరని నేను చెప్పను, నేను చెప్పకూడదు, చెప్పలేను. కానీ ఇక్కడ ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న థింగ్స్ తనకి అనుకూలంగా అయితే జరగట్లేదు మీ పర్సన్ లైఫ్లో. సో తను ఏం చేస్తున్నాడంటే okay, whatever it happened okay అని తను కూడా సరెండర్ అయిపోతున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఎవరైనా తన్ని రూల్ చేస్తున్నారా? ఓకే, రూల్ చేయండి, ఓకే. ఎవరైనా ట్రాప్ చేసి పట్టి ఉంచుతున్నారా అంటే ఓకే, అలానే ఉంటాను, ఇట్లా అంటే సరెండర్ అయిపోతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది అనేది ఇక్కడ వస్తూ ఉంది. ఓకే, ఇక్కడ సపరేషన్ అనేది ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఒకటి, మీ పర్సన్ తన పాస్ట్లో ఉన్న పర్సన్స్కి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, దూరంగా ఉన్నారనేది ఇక్కడ చూపిస్తుంది. వేరే ప్రాంతాల్లో కానీ, వేరే ప్లేసెస్లో కానీ, వేరే ఊర్లో కానీ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అది కంట్రీ కావచ్చు, ఊరు కావచ్చు, స్టేట్ కావచ్చు. Why distance here universe? Why? Yes, ఇక్కడ తనకు మనసుకు నచ్చిన వ్యక్తుల్ని ఎవరినో తను మిస్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ సోల్మేట్ ఆల్రెడీ ఉంది, అందుకే తనకి పెయిన్ అయితే వస్తూ ఉంది ఈ పర్సన్. అంటే బాధ అనేది ఉంది ఈ పర్సన్కి, దూరం అయిపోయారు, దూరంగా ఉన్నాము అని. కానీ ఇక్కడ ఈ దూరమే పెద్ద బ్లాకేజ్ లాగా కనిపిస్తూ ఉంది, పెద్ద అగాధం లాగా. ఈ పర్సన్ ఎవరైతే తన సోల్మేట్ ఉన్నారో వాళ్ళని రీచ్ అవ్వేదానికి, తిరిగి రావడానికి ఆ డిస్టెన్సే పెద్ద అగాధం మాదిరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్కి ఒకటి వాళ్ళు అంటే ఇక్కడ వేరే కంట్రీలో ఉండుండొచ్చు, ఒకటి అంత ఈజీగా వచ్చేది కాదు, రాలేరు. రెండు, మీరేమో ఆన్లైన్ ఏదన్నా మాధ్యమాలు ఏమన్నా నడుస్తుందా అంటే అది లేదు. అయితే ఇక్కడ డీప్ పెయిన్ ఏదో కూడా ఈ పర్సన్ ప్రజెంట్ అనుభవిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, సోల్మేట్స్ ఎందుకు వచ్చింది? Why soulmate here universe? Why soulmate here?
ఎస్, ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళు తన సోల్మేట్ అనుకొని వాళ్ళ కమిట్మెంట్ ఇస్తే వాళ్ళ విషయంలో వాళ్ళు తనని మోసం చేశారు. ఇక్కడ మీ దృష్టిలో ఎవరు అంటే థర్డ్ పార్టీసే. థర్డ్ పార్టీస్తోనే కదా వాళ్ళ సోల్మేట్, వాళ్ళు డివైన్ ఫెమినైన్ సోల్మేట్ అనుకొని వాళ్ళ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఇచ్చున్నారు, నమ్మారు. ఇప్పుడు వాళ్ళ చేతిలోనే అతి ఘోరంగా మోసపోయారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది మీ పర్సన్. మేబీ అందుకే కావచ్చు ఇక్కడ డీప్ పెయిన్ అనేది ఏదో పడుతూ ఉన్నారు ఈ పర్సను, మీ పర్సన్ డీప్ పెయిన్ ఏదో ఈ పర్సన్కి, అంటే ఏదో తెలియని కాదు, ఒక భయంకరమైన పెయిన్ ఏదో భారాన్ని మోస్తూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, ఇక్కడ ఫీలింగ్ ట్రాప్డ్, ఈ పర్సన్ అయితే ఏదో ట్రాప్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు, స్టక్ అయిపోయారు. ఏంటి universe? Right, yes, new beginning చేద్దామని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈ ఒకటి పెయిన్, ఒక మోసము, వేరే థర్డ్ పార్టీస్ దగ్గర ట్రాప్ అయిపోవడం, ఇట్లా అంతా ట్రాప్డ్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్స్. దాంట్లో నుంచి ఈ పర్సన్ బయటికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ ఈ పర్సన్కి ఇంకో సహాయం అనేది కూడా వస్తుంది ఇక్కడ ఈ పర్సన్కి, తన ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు. ఈ పెయిన్లో నుంచి బయటకు వచ్చేదానికి ఈ పర్సన్కి హెల్ప్ చేస్తారు, చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ ఈ పర్సన్కి. ఓకే, అండ్ లాస్, ఇక్కడ పెయిన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఈ పర్సన్ పెయిన్ అయితే పడుతూ ఉన్నారు రైట్ now. ఒకటి తన పాస్ట్లో తెలిసి తెలియక మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు, లేదా ప్రజెంట్ మిమ్మల్ని మీ వేరే వాళ్ళ కోసం మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. ఇదంతా కూడా ఇప్పుడు ఏదో అవేర్నెస్ వచ్చింది, అంటే ప్రజెంట్ ఉన్న వ్యక్తుల గురించి వాళ్ళ గురించి నిజస్వరూపం తెలియటం, వాళ్ళ నిజానిజాలు తెలుసుకోవటం, తను ఏం లాస్ అయిపోయారో తనకి రియలైజేషన్ రావటం, ఇదంతా కర్మ అని బాధపడటం, ఇక్కడ ఇదంతా ఒక సైకిల్ మాదిరి ఏదో జరుగుతుంది ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, ఫీలింగ్ లాస్ అండి ఈ పర్సన్. Why deep డిప్రెషన్లో ఖచ్చితంగా ఉన్నారు ఈ పర్సన్స్. Why? Yes, ఈ డీప్ డిప్రెషన్ నుంచి బయటికి రావాలి అని అయితే తనైతే న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్స్. ఈ పెయిన్లో నుంచి బయటకు రావాలంటే అంత ఉంటుంది భారం, పెయిన్ ఉంటుంది. కానీ అట్లానే ఏదో ఒంటరిగా గదిలో కూర్చోవటమో, లేకపోతే ఏదో ఏదో మందు సీసా పట్టుకొని కుక్క పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోవటమో ఇట్లా ఉండరు కదా నా జనరేషన్ స్పీడ్. సో ఈ పెయిన్ ఉంది. సో ఆ పెయిన్లో నుంచి నేను ఎంత త్వరగా అయితే అంత బయటికి రావాలి అని అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు రైట్ now. So ఇందుకని ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, ఆన్లైన్ మాధ్యమాల్లో ఫోకస్ పెడుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఆన్లైన్ ఆన్లైన్లో ఎవరైతే అయినా ఫ్రెండ్స్తో ఎక్కువగా మాట్లాడటం, ఫ్రెండ్స్తో ఇన్వాల్వ్ అవ్వటం, కమ్యూనికేషన్ వైజు లేదా ఆన్లైన్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా ప్లాట్ఫామ్స్, లేదా తనకి వర్క్ రిలేటెడ్ ఆన్లైన్కి సంబంధించి ఏదన్నా ఉంటే వాటి మీద ఫోకస్ పెట్టాలి అనుకోవటం, ఇట్లాంటిది. అంటే దీంట్లో నుంచి బయటకు వచ్చేదానికి వీటి మీద చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, కాన్సిక్వెన్సెస్ అనేది ఇక్కడ ఈ పర్సన్ ప్రజెంట్ ఫేస్ చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. మీ పర్సన్స్ అంటే ఇబ్బందులు, ప్రాబ్లమ్స్, అది కూడా కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎందుకు? ఎస్, ఇక్కడ ఆప్షన్స్ని చూసినందుకే ఈ కర్మ అనేది వచ్చింది అనేది ఇక్కడ చూపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో. తను అనుకుంటున్నాడు కూడా, నేను ఇట్లాగా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని డిఫరెన్సెస్ని చూడటం, ఆప్షన్స్ని చూడటం వల్లే ఈ బాధ నాకు వచ్చింది అనేది ఇక్కడ ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు రైట్ now. ఇక్కడ వన్ డే ఇక్కడ ఏదో హోప్ ఏదో మీ పర్సన్ పెట్టుకొని ఉన్నారు. దేని గురించి యూనివర్స్? దేని గురించి? ఓకే, ఇక్కడ తనకైతే ఎవరైతే సపరేషన్ అయిపోయారు, ప్రజెంట్ థర్డ్ పార్టీతో ఇక్కడ ఘోరాతి ఘోరంగా మోసపోయారని చూపిస్తుంది. కానీ ఇక్కడ ఎవరైతే సపరేషన్ అయిపోయి తను ఎవరినైతే వేరే వాళ్ళ కోసం ప్రయారిటీ ఇవ్వకుండా వదిలేసి ఉన్నారో, వాళ్ళని దూరం పెట్టున్నారో వాళ్ళ కోసం ఈ పర్సన్ అయితే వస్తారు, ఖచ్చితంగా రావాలనుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, కానీ ఇక్కడ ఒక బ్లాకేజ్, డిస్టెన్స్ అనే బ్లాకేజ్ అనేది ఇక్కడ ఉంది. అంటే వేరే ఊర్లల్లో ఉండడం, వేరే ప్రాంతాల్లో ఉండడం అనేది ఒక పెద్ద బ్లాకేజ్ లాగా ఇక్కడ చూపిస్తూ ఉంది. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి వస్తారు గైస్. 666తో ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా ఉంది రీయూనియన్. డీప్ డెప్త్ అంటే అవేర్నెస్ వచ్చింది ఈ పర్సన్కి, థింగ్స్ పట్ల కావచ్చు, వ్యక్తుల పట్ల కావచ్చు. ఏంటి యూనివర్స్ why awareness ఎందుకు వచ్చింది? ఇక్కడ మీ వాల్యూ లేకపోతే మీ వాల్యూ అని చెప్పే కన్నా ఇక్కడ తను ఎవరినైతే లాస్ అయిపోయారో వాళ్ళ వాల్యూ ఈ పర్సన్కి తెలిసి వచ్చింది అనేది ఇక్కడ చూపిస్తుంది. అవేర్నెస్ తెలుసుకున్నారు ఇక్కడ ఏదో. ఎస్ చూడండి, కర్మ చూపియాలిగా. నేను చెప్పాను కదా నిన్న వీడియోలో కూడా, స్కేల్ అనేది ఎప్పుడూ కూడా యూనివర్స్ బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది అని. జస్టిస్ స్కేల్, ఒక స్కేల్ అనేది ఉంటుందన్నమాట. కాల ధర్మం, స్కేల్, జస్టిస్, అదేంది తూకం, తరాజు. అది ఎప్పుడూ కూడా ఇట్లా ఇట్లా ఉండదు, ఒకసారి ఇటు ఒకసారి ఇటు అవ్వచ్చు. కానీ వన్ డే ఇట్లా ఖచ్చితంగా రావాల్సిందే. ఇక్కడ ఎక్కువ తక్కువ లేదు, ఇక్కడ ఎక్కువ తక్కువ లేదు. సమన్యాయం అనేది యూనివర్స్ ఖచ్చితంగా చేస్తుంది.
యూనివర్స్ ఎప్పుడు కూడా కీప్ the balance, అంటే బ్యాలెన్స్ అనేది ఉంచుతుంది ఎప్పుడు. సో అందుకే ఇక్కడ వాళ్ళు ఏది కోరుకొని ఏది తనకి కరెక్ట్ అనుకొని వెళ్ళిపోయారో అక్కడ మోసం జరిగింది. ఎందుకు? ఇక్కడ మిమ్మల్ని మోసం చేసి వేరే ఆప్షన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళకి అదే మోసం అనేది ఎదురైంది ఇక్కడ మీ పర్సన్స్కి. సో దాని ద్వారా వీళ్ళకి ఏంటి కర్మ, కర్మ అంటే ఏంటి? లెసన్ నేర్పించడం. నువ్వు ఏది ఇస్తావో అదే నీకు రిటర్న్ వస్తుంది అనే ఒక లెసన్ అనేది నేర్పించడం అనమాట ఇక్కడ మీ పర్సన్కి. సో అదే ఈ పర్సన్కి తెలిసింది. ఈ పర్సన్లో కూడా చేంజ్ అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే గైస్, 666 అని కామెంట్ పెట్టేసి క్లైమ్ చేసుకోండి. Very good, nice reading. Change అయితే ఖచ్చితంగా వచ్చింది ఈ పర్సన్లో. అండ్ ఓకే, రీయూనియన్ గురించి వెయిట్ చేయండి. ఓకే, ఖచ్చితంగా అవుతుంది. ఓకే, సో కర్మ చక్రం తిరిగిపోయిద్ది ఈ కార్డు వస్తేనే. ఇప్పటి వరకు సపరేషన్లో ఉన్న వాళ్ళు రీయూనియన్ అవుతారు, కలిసి ఉన్న వాళ్ళు విడిపోతారు. ఇదంతే. ఇక్కడ చూసారా, డెవిల్ దయ్యం, ఇది తిరిగిందంటే అప్ అండ్ డౌన్ తిరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది ఇవాల్టి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని. ఇక్కడైతే ఆల్ సైన్స్ వాళ్ళు ఉన్నారు, అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. ఓకే, పర్టికులర్గా కాదు, అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు, అన్ని జోడియాక్ సైన్స్ వాళ్ళు. సో ఇక్కడ అందరు ఉన్నారు. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటేనే ఈ దీంట్లో ఉన్న ఒక 4-3 పాయింట్స్ మీవి అనే అర్థం. ఓకే, యూనివర్స్ మీకు మీరు క్వశ్చన్ చేసుకుని ఉంటారు, దానికి ఆన్సర్ ఇది. ఓకే, సో ఇది గాయస్ ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.